వస్తారా లేకపోతే లేదు. ఆయన అట్లా మాట్లాడుతుంటే నాకు బీపీ లేస్తుంది. అసలు నేను ఎట్లా రియాక్ట్ అవ్వాలో నాకు అర్థం కాలేదు. అంటే కొత్తగా బండ్లు కొని ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ లేదైతే ఫ్రీ సర్వీసెస్ వరకు మాత్రమే చేయించుకొని మిగతా అంతా బయట చేయించుకునే ఎన్విరాన్మెంట్ని వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు ప్రతి షోరూంలో. బండి కొన్న తర్వాత బండి మీద ఒక నాలెడ్జ్ తెచ్చుకోండి. బండి పొద్దున పడేసినా వెళ్ళిపోయినా అంతే, నాకేం సంబంధం లేదు, వాడు చేసి ఇవ్వాలి అని అంటే అది కుదరని ముచ్చట. అందరు ఏం చేస్తారంటే బండి నడపడం కాదు, బండికి సంబంధించిన కామన్ మెయింటెనెన్స్ కూడా కొన్ని తెలుసుకోవడానికి ట్రై చేయండి. Hi guys, welcome back to my YouTube channel. Scooty servicing కోసం వచ్చిన హోండా షోరూమ్ godavarikhaniలో వరస్ట్ ఎక్స్పీరియన్స్ అవుతుంది. ప్రతిసారి సర్వీస్ ఇష్యూ అయితే ఘోరంగా అవుతుంది నాకు. ప్రాబ్లం ఏంటంటే ఒక టూ టైమ్స్ వచ్చిన నేను నైన్ థర్టీకి అట్లా మార్నింగ్ వస్తే, అబ్బా బండ్లు బాగున్నాయండి, మరి ముట్టేసరికి లేట్ అవుతుంది, ఈవినింగ్ అవ్వచ్చు రేపు ఇవ్వచ్చు అన్నట్టు మాట మాట్లాడారు. సరే అని చెప్పి లైట్ తీసుకున్నా, ఓకే అని చెప్పి టూ టైమ్స్ రిటర్న్ వెళ్ళిపోయి నేను ఇవాళ ఎయిట్ ఫిఫ్టీన్కి వచ్చిన, ఎవరు రాలేదు. ఎయిట్ ఫార్టీ ఫైవ్కి వచ్చారు, వచ్చి తీసేసుకున్నారు. తీసుకొని అరే బండి కాల్ చేస్తలేరు ఏందని చెప్పేసి చూసుకుంటున్నా. త్రీ ఓ క్లాక్కి అంటే నేను వన్ థర్టీకి స్టార్ట్ అయ్యి టూ ఓ క్లాక్ అట్లా ఈడికి వచ్చేసిన. చూసేసరికి త్రీకి స్టార్ట్ చేసారు, బండి ఎక్కించారు. వన్ అవర్లో కంప్లీట్ అయిపోయింది. ఈ వన్ అవర్ గట్లా ప్యాసింజర్స్ కోసం చూస్తాడు తప్ప వెనకేమవుతుంది అనేది చూస్తాడు. ఎర్లీ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి స్టార్ట్ అయిపోయి ఈడికి వచ్చి ఇచ్చి మళ్ళీ ఇంటికి పోయి మళ్ళీ వచ్చి ఇదంతా ఒక I mean ఈ ఎన్విరాన్మెంట్ మొత్తం నాకు అసలు చిరాకు పుడుతుంది. మళ్ళీ ఒకవేళ మేజర్ ఇష్యూస్ ఏమన్నా వచ్చినాయి అనుకోండి, బండి ఈరోజు ఇవ్వరు. సో నేను ఇక్కడికి వచ్చి కూర్చొని వెయిట్ చేసి వెయిట్ చేసి సడన్గా నాకు ఆ రీజన్ చెప్తే నాకు ఎట్లా అనిపిస్తుంది, మళ్ళీ దానికోసం రేపు టైం వేస్ట్ చేసుకోవాలి. సో ఇట్లాంటి కాంప్లికేషన్స్ అన్నీ ఉంటాయి కదా. దానికి వాళ్ళు చేయాల్సిన పని ఏంది అని అంటే కంప్లీట్గా ఎంప్లాయ్ ఎంప్లాయీని మ్యాన్ పవర్ని పెంచుకోవాలి వాళ్ళు, అప్పుడే వాళ్ళకి పాసిబుల్ అవుతుంది. లేదనుకోండి సో ఇట్లనే డిలే అవుతుంది. వాళ్ళు ఏమంటున్నారు, అక్కడ మాట్లాడుతుంటే అక్కడ కూర్చున్న పర్సను అతనే నన్ను రమ్మన్నాడు అంటే టూ టైమ్స్, బట్ అతను గుర్తులేకపోవచ్చు, చాలామంది వస్తారు ఓకే, బట్ అతను మాట్లాడే విధానం ఏంటంటే వస్తారా లేకపోతే లేదు. ఆయన అట్లా మాట్లాడుతుంటే నాకు బీపీ లేస్తుంది. అసలు నేను ఎట్లా రియాక్ట్ అవ్వాలో నాకు అర్థం కాలేదు. ఇట్లా చేస్తే నాకు రాబుద్ది అవ్వట్లేదు అది అంటే సరే మీ ఇష్టం సార్ అంటున్నాడు. అరే ఒక కస్టమర్ని రమ్మనేలాగా ట్రీట్ చేయాలి తప్ప ఇంత వరస్ట్గా ట్రీట్ చే ట్రీట్ చేస్తారా, నాకు అసలు అర్థం కాలేదు. నాకు కోపం వచ్చింది. ఎవరు నన్ను పిలవండి, మేనేజర్ లెవెల్ని పిలవండి, ఒకతను వచ్చిండు, సార్ అట్లా కాదు ఇట్లా అంటే, అట్లా కాదండి నేను చెప్ నేను చెప్పేది ఏంది, నేను ఒక పాజిటివ్ వేలో చెప్తున్నా, అతన్ని వస్తారండి లేకపోతే లేదన్నట్టు అంటున్నాడు అని అంటే అట్లా మీరు అనుకుంటున్నారని మళ్ళీ అసలు ఈ ట్రీట్ ఏంటో నాకు అర్థం కాలేదు. సగం అంటే కొత్తగా బండ్లు కొని ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ లేదైతే ఫ్రీ సర్వీసెస్ వరకు మాత్రమే చేయించుకొని మిగతా అంతా బయట చేయించుకునే ఎన్విరాన్మెంట్ని వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు ప్రతి షోరూంలో. ఇదే అవుతుంది. ఒకటి ఎంప్లాయీస్ ఉంటేనేమో టెక్నికల్ నాలెడ్జ్ ఉండట్లే, నాలెడ్జ్ ఉంటేనేమో ఎంప్లాయీస్ ఉండట్లే. సో ఇష్యూ వల్ల అసలు బండ్లు ఎంత వరస్ట్గా తయారవుతున్నాయంటే అంత వరస్ట్గా తయారై బ్రాండింగ్ అనేది ఒకటి పడిపోతుంది. అది కంపెనీ ఫోకస్ చేయట్లేదు. సో నాకైతే చాలా చిరాకు పుడుతుంది. ఇప్పుడు ఇది హోండా అండ్ నాది టీవీఎస్. సో టీవీఎస్లో కూడా అదే ఇష్యూ. నేను దగ్గరుండి కూర్చొని డే మొత్తం దానికి నేను కేటాయిస్తా కాబట్టి అంత servicing నేను చేయించుకోగలుగుతున్నా. లేదంటే ఈ పాటికి ఇప్పటికి కాదు, అట్లీస్ట్ త్రీ ఇయర్స్ తర్వాతనే బయట చేయించే వాళ్ళం. అసలు ఆ సిచ్యువేషనే ఉండేది కాదు. ఇప్పటికీ కూడా చేపిస్తున్నా అంటే నేను దగ్గరుండి కూర్చొని వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ వాళ్ళు నన్ను అర్థం చేసుకొని ఇది ఇది అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. నేను కూడా వాళ్ళకి ఇది కాదు ఇది అని చెప్తూ ఉంటుంటే దాన్ని బట్టిగా చేస్తున్నారు కాబట్టి బతుకుతుంది. లేదంటే ఆ బండికి ఎప్పుడో పెద్ద ఇష్యూస్ వచ్చేటి, లేదు అని అంటే బయటనే చేయించుకునే ఎన్విరాన్మెంట్ అని ఉండేది అవి అట్లా. సో నేను చెప్పేది ఏంటంటే బండి కొన్న తర్వాత బండి మీద ఒక నాలెడ్జ్ తెచ్చుకోండి. బండిని మీరు అసలు ఆ బండికి ఉన్న టెక్నాలజీ ఏంటిది, దాన్ని ఎట్లా ట్రీట్ చేయాలి, ఆ బండి ఎట్లా నడవాలి అనేది ఒకసారి తెలుసుకోండి. ఏమైనా ఇష్యూస్ వస్తే ఎలాంటి ఇష్యూస్ వస్తాయి, కామన్ ఇష్యూస్ ఏంటి, అవన్నీ తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత అప్పుడు షోరూమ్కి పోయినప్పుడు వాళ్ళు ఏదైనా చెప్తే మీకు ఈజీగా కనెక్ట్ అవుతుంది. సో దానివల్ల ఏమవుతుంది, మీకు వాళ్ళు చెప్పిరు మనం ఏదో బ్లైండ్గా విన్నాం డబ్బులు కట్టినాం అనే ఫీలింగ్ మీకు రాదు, అక్కడ అవతల వాళ్ళకు కూడా ఇబ్బంది ఉండదు. సో మళ్ళీ షోరూమ్కి వెళ్ళి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. సో అప్పుడు కూడా ఏదైనా ఇష్యూ వస్తే అయ్యో ఇది నేను చెప్పినా కదా ఇది కాలేదు కదా అని అంటే ఆయన అప్పుడు ఇంకో ఇంకో చెప్తాడు, అట్లా కాదండి మనం ఆ రోజుకి చేసాం కదా గిది కాదని ఒక ఇంట్రాక్షన్ అనేది ఉంటుంది. అదేది లేకుండా సింపుల్గా బండి పొద్దున పడేసినా వెళ్ళిపోయినా అంతే, నాకేం సంబంధం లేదు వాడు చేసి ఇవ్వాలి అని అంటే అది కుదరని ముచ్చట. వాళ్ళ దగ్గర తప్పు ఉన్నా అది మీ తప్పే అవుతుందని నేను అంటున్నా. సో అది సో అందరు ఏం చేస్తారంటే బండి నడపడం కాదు, బండికి సంబంధించిన కామన్ మెయింటెనెన్స్ కూడా కొన్ని తెలుసుకోవడానికి ట్రై చేయండి అది. So that's it. And traffic awareness videos అయితే వస్తూ ఉంటున్నాయి Instagramలో, చాలా అంటే చాలా పెడుతున్నాను, ఒకసారి చూడండి. అవి చాలా కామన్ థింగ్స్, చూస్తే సిల్లీగా అనిపిస్తాయేమో, బట్ ఆ సిల్లీ థింగ్స్లో యాక్సిడెంట్ అయ్యి చాలామంది ప్రాణాలు కోల్పోయారు. సో అందుకోసమే నేను అవేర్నెస్ చేస్తున్నా. యూట్యూబ్లో షార్ట్స్ పెడుతున్నా, యూట్యూబ్స్ కన్నా Instagramలో ఎక్కువ పెడుతున్నా. బట్ ఈసారి ఇక యూట్యూబ్ మీద కాన్సన్ట్రేట్ చేద్దామని ఫిక్స్ అయిపోయినా. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ Instagramలో ఫాలో అవ్వండి. Thanks for watching. Please subscribe to my channel. Bye bye.